నుంచి ప్రవరుడు వరూధిని కథ. ప్రవరుడు మరియు అతిథి వృత్తాంతం. పూర్వము అరుణాస్పదం అనే గ్రామంలో ప్రవరుడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు వేద వేదాంగ పాండిత్యంలో ప్రసిద్ధి పొందినవాడు. అతిథి సేవలో ప్రవరుడు ఎప్పుడూ ముందుండేవాడు. అర్ధరాత్రి వచ్చినా అతిథిని ఆదరిస్తాడు, ప్రేమగా సత్కరిస్తాడు. అతనికి చిన్ననాటి నుంచి ఒక కోరిక, ఈ భూమిపై ఉన్న అందమైన ప్రదేశాలు, నదులు, పర్వతాలు, వనాలు చూడాలని. ఒకరోజు అతని ఇంటికి మంత్ర, తంత్ర, ఔషధ విజ్ఞానం తెలిసిన ఒక యోగి వచ్చాడు. సేవలు పూర్తయ్యాక ఆ అతిథి ప్రపంచంలోని అనేక దివ్య ప్రదేశాలు, తన పర్యటనలో చూసిన విషయాలు చెప్పాడు. అవి విని ప్రవరుడు ఆశ్చర్యపడి, స్వామి, మీరు ఇంత దూరం ప్రయాణించి కూడా అలసట లేకుండా ఉన్నారు, ఇది ఎలా సాధ్యమైంది అని అడిగాడు. దానికి ఆ అతిథి మంత్ర ఔషధ ప్రభావంతో నేను ఒక్క రోజులోనే వేల యోజనాలు ప్రయాణించగలను అన్నాడు. దానిని ప్రవరుడు ఆశ్చర్యంగా చూసి, నాకు కూడా ఆ లేపనం ప్రసాదించండి, నేను భూమిపై ఉన్న అందాలను దర్శించాలనుకుంటున్నాను అని ప్రార్థించాడు. అతిథి తన మంత్రలేపనమును ప్రవరుడి పాదాలపై పూసి దానికి సంబంధించిన మంత్రాన్ని ఉపదేశించాడు. ప్రవరుడు హిమాలయ గమనం. ప్రవరుడు ఆనందంతో బయలుదేరి క్షణాల్లోనే హిమాలయ పర్వతాలను చేరాడు. అక్కడి మంచు శిఖరాలు, దేవ గంధర్వ కిన్నరుల క్రీడలు, నదుల తరంగాలు, సుగంధ వృక్షాలు చూసి మంత్రముగ్ధుడయ్యాడు. కాని చలితో అతని పాదాలపై ఉన్న లేపనం కరిగిపోయింది. దాంతో అతడు కదలలేకపోయాడు. తన గృహానికి దూరంగా చిక్కుకుపోయి విచారించాడు. నేను నిత్య అగ్నిహోత్రుడను, ఈ మంచు ప్రదేశంలో హోమం చెయ్యలేను, కర్మ విఘాతం జరుగుతుందే అని ఆవేదన చెందాడు. తర్వాత ధైర్యం తెచ్చుకుని, ఇక్కడ ఎవరైనా సిద్ధుడు ఉంటే ఆయన సహాయం చేస్తాడు అని వెతుక్కుంటూ తిరిగాడు.
వరూధిని. ఆ సమయంలో హిమగిరిపై వరూధిని అనే అప్సరస అతన్ని చూసి మంత్రముగ్ధురాలైంది. అతని బ్రహ్మవర్చస్సు సౌందర్యం చూసి ప్రేమతో ముందుకు వచ్చి తన మనసు వ్యక్తపరిచింది. ఓ బ్రాహ్మణోత్తమ, నీ మింద నాకు ప్రేమ కలిగింది, నాతో ఇక్కడే విహరించు అని ప్రవరుణ్ణి వేడుకుంది. ప్రవరుడు ఆమెను సౌమ్యంగా తిప్పికొట్టి, నేను నా ఇంటికి తిరిగి వెళ్ళాలి, నాకు దినచర్య కర్మలు తప్పవు, పరస్త్రీ సంగమం పాపకార్యం అని చెప్పాడు. కాని వరూధిని ప్రేమతో అతడిని వదలలేదు. ఈ స్వర్గ సమాన హిమాలయాల్లో నాతో విహరించు, నీకు కావాల్సిన సుఖాలని ఇస్తాను అని ప్రాధేయపడింది. ప్రవరుడు గంభీరంగా చెప్పాడు, ఓ వరూధిని, బ్రాహ్మణుడి ధర్మం భోగంలో కాదు, నియమంలో ఉంది. సుఖ ఆసక్తి జ్ఞానాన్ని హరించేస్తుంది. నాకు కర్మలే ప్రాణం. అతని ఆచార శుద్ధిని చూసి దేవతలే సంతోషించారు. తర్వాత ప్రవరుడు గర్హపత్య అగ్నిదేవుణ్ణి ప్రార్థించి, నా మనసు ఎప్పుడూ పరస్త్రీ పరద్రవ్యాల పట్ల కాంక్ష లేని స్థితిలో ఉండగా నన్ను నా ఇంటికి చేర్చు అని ప్రార్థించాడు. అతని భక్తిని చూసి అగ్నిదేవుడు అతని శరీరంలో ప్రవేశించి అతడిని దివ్య తేజస్సుతో కాంతిమంతునిగా మార్చాడు. వెంటనే ప్రవరుడు తన గృహానికి దివ్య వేగంతో చేరిపోయాడు. వరూధిని విరహంతో విలపించింది. మాయా ప్రవరుడు. వరూధిని ప్రవరుణ్ణి తలుచుకుంటూ క్షణం క్షణం గడపసాగింది. ఆమె హృదయం ప్రేమతో దహనమైపోయింది. నేను ఎంత పాపాత్మురాలిని, నా ప్రియమైన ప్రవరుణ్ణి పొందలేకపోయాను, జీవించడంలో నాకు ఏం ప్రయోజనం అని విలపిస్తూ పర్వతాలలో సంచరించింది. అప్పుడే పూర్వము ఆమెను ప్రేమించిన కల అనే గంధర్వుడు ఆమె దుస్థితిని గమనించాడు. ఆమె తనను తిరస్కరించిన జ్ఞాపకం గుర్తొచ్చింది. ఇప్పుడు సమయం వచ్చింది అని భావించి తన మాయాశక్తితో ప్రవరుడి రూపం ధరించాడు. ఆ రూపంలో ఆమె ముందుకు వచ్చి కనిపించాడు. ఆమెలో ఆనందం పొంగిపోయింది. స్వామి, ఇంకా నన్ను విడిచి వెళ్ళవద్దు, నాతో భోగాన్ని అనుభవించండి, లేకపోతే మీరు పాపం పొందుతారు అని వేడుకుంది. మాయా ప్రవరుడు అంటే గంధర్వుడు. కల నవ్వుతూ అన్నాడు, సరే, కాని ఒక నియమం ఉంది. మనము సంగమిస్తున్నప్పుడు నువ్వు కండ్లు తెరవకూడదు. వరూధిని ఆ మాటకు అంగీకరించింది.
తర్వాత మాయాప్రవరుడు ఆమెతో హిమాలయ గుహల్లో, సరస్సుల వద్ద, మధురమైన తోటల్లో విహరించాడు. ఆమె మాత్రం ప్రవరుణ్ణి ధ్యానిస్తూ అతడినే తన మనసులో ఉంచుకుంది. కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. గంధర్వుడు నా ఇంటి వారు ఎదురు చూస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. 9 నెలల తర్వాత ఆమె ప్రసవించింది. సూర్యుడిలా ప్రకాశించే బాలుడు పుట్టాడు. అతని కాంతి అన్ని దిశలను నింపేసింది. ఆ బాలుడికి ఆమె సర్వోచి అని పేరు పెట్టింది. సర్వోచి అంటే సూర్యునిలా ప్రకాశించేవాడు. ఆ బాలుడు పెరిగి వేదాలు, శాస్త్రాలు, ధనుర్విద్య నేర్చుకున్నాడు. వీరుడు, జ్ఞాని, తపస్వి ఇవన్నీ కలగలిపిన ఒక దివ్యాత్ముడిగా ఎదిగాడు. ఒకరోజు సర్వోచి మందర పర్వతం మీద విహరిస్తున్నాడు. అప్పుడు అతనికి భయంతో వణుకుతున్న ఒక యువతి కనిపించింది. ఆమె పేరు మనోరమ. ఆమె విద్యాధరుడు ఇందీవరుడి కుమార్తె. ఆమెను ఒక భయంకర రాక్షసుడు తరుముతూ వస్తున్నాడు. ఆమె సర్వోచిని చూసి, ప్రభు, నన్ను రక్షించండి అని విలపించింది. తన దగ్గర ఉన్న ఒక దివ్యాస్త్రాన్ని అతనికి అందించింది. అది పూర్వము స్వయంభూ మనువుకు పరమేశ్వరుడు ఇచ్చినదని చెప్పింది. సర్వోచి ఆ అస్త్రాన్ని తీసుకుని ఆ రాక్షసుడిపై ప్రయోగించాడు. అయితే రాక్షసుడు విలపిస్తూ చెప్పాడు, ఓ రాజా, నేను నిజానికి ఇందీవరాక్షుణ్ణి, మనోరమ తండ్రిని. ఒక ముని వద్ద ఆయుర్వేదం నేర్చుకోవాలనుకున్నాను. అతడు నేర్పకపోవడంతో రహస్యంగా విని నేర్చుకున్నాను. దానితో ఆయన నన్ను రాక్షసుడిగా శపించాడు. నీ వల్ల శాప విమోచనమయ్యింది. తన కుమార్తెను సర్వోచికి ఇచ్చాడు. అతనికి ఆయుర్వేద విద్యను కూడా ప్రసాదించాడు. సర్వోచి మనోరమను వివాహం చేసుకున్నాడు. అతడు తన విద్యతో మనోరమ చెలుల యొక్క వ్యాధులను నివారించాడు. వారి పేర్లు విభావరి మరియు కళావతి. విభావరి తనను రక్షించిన సర్వోచికి, ప్రభు, నేను మీకు నా ఆత్మను సమర్పిస్తున్నాను. ఇంకపైన అన్ని ప్రాణుల భాషలు వినగలిగే శక్తిని కూడా మీకు ఇస్తున్నాను అంది. కళావతి కూడా, స్వామి, సతీదేవి నాకు సర్వోచి అనే మహావీరుడు భర్త అవుతాడు అని వరమిచ్చింది. ఇప్పుడు మీరు అదే అవతారం కనుక నా వరాన్ని స్వీకరించండి. ఇదిగో పద్మిని విద్య అందిస్తున్నాను అని అందించింది. అలా సర్వోచి ముగ్గురు భార్యలతో మనోరమ, విభావరి, కళావతిలతో హిమాలయ వనాల్లో ఆనందంగా విహరించాడు.
ఒకరోజు విహరించే సమయంలో ఒక చక్రవాక పక్షి తన భాగస్వామితో మాట్లాడుతూ, సర్వోచి ఇంతమంది భార్యలతో రమిస్తున్నాడు, ఇతడు ధన్యుడు కదూ అంది. సర్వోచి దానిని విని సిగ్గుపడ్డాడు. నేను నిజంగా తపస్సు వదిలి భోగాలలో మునిగిపోయాను అని చింతించాడు. కాని కొద్ది కాలానికి మళ్లీ మమకారంలో మునిగిపోయాడు. అలా వందల సంవత్సరాలు గడిచిపోయాయి. తర్వాత అతనికి ముగ్గురు కుమారులు పుట్టారు. మనోరమ ద్వారా విజయుడు, విభావరి ద్వారా మేరునందనుడు, కళావతి ద్వారా ప్రభావుడు. సర్వోచి వారి కోసం 3 మహానగరాలు నిర్మించాడు. ఆ మహానగరాల పేర్లు కామరూపము, ఉత్తర పట్టణము, తాళము. తూర్పున, ఉత్తరంలో, దక్షిణంలో 3 దిశల్లో ఆ నగరాలు వెలిశాయి. ఒకసారి వేటకు వెళ్లిన సర్వోచి అడవి పందిని లక్ష్యంగా చేసుకుని బాణం సంధించబోతున్నాడు. అప్పుడే ఒక లేడీ అడ్డంగా వచ్చి, ఓ రాజా ఆగండి, ఆ బాణాన్ని నాపై సంధించండి అంది. ఆమె నిజానికి వనదేవత. దేవతల ఆజ్ఞతో నేను మీతో సంయోగం కోసం వచ్చాను. మనిద్దరి సంయోగం ద్వారా ఒక మహాపురుషుడు జన్మిస్తాడు అంది. సర్వోచి ఆమెను గౌరవంగా ఆలింగనం చేసుకున్నాడు. అలా ఆ దివ్య సంయోగం ద్వారా మన్వంతర చక్రంలో రెండో మనువు సర్వోచిగా ప్రసిద్ధి చెందాడు. సర్వోచిష మనువు జననం. దేవతలు ప్రసన్నమై వనదేవతకు అతని ద్వారా ఒక దివ్య శిశువు పుట్టించాలనే సంకల్పం చేశారు. కొంతకాలం తర్వాత వనదేవతకు సర్వోచి ద్వారా ఒక దివ్య శిశువు పుట్టాడు. అతడు సర్వ శుభలక్షణ సంపన్నుడు, మహా తేజస్వి, సూర్యునిలా ప్రకాశించే రూపంతో పుట్టాడు. ఆ బాలుడు జన్మించగానే ఆకాశం గర్జించింది, దేవదుందుంబులు మ్రోగాయి, దేవతలు పూలవాన కురిపించారు, గంధర్వులు గీతాలాపన చేశారు, అష్టదిగ్గజాలు మేఘాల్లోని పవిత్ర జలాన్ని పీల్చి ఆ బాలునిపై కురిపించాయి. ఆ శిశువు దివ్యకాంతి సర్వదిక్కులను ప్రకాశింపజేసింది. ఆ దివ్య తేజస్సును చూసి సర్వోచి ఆశ్చర్యపోయాడు. ఆ బాలుడు సర్వలోకములను కాంతిమంతం చేసేవాడు అని ఆనందించాడు. అందుకే ఆ బాలుడికి ద్యుతిమానుడు అనే పేరు పెట్టాడు. అంటే ప్రకాశవంతుడు, తేజోవంతుడు. అతడు క్రమంగా పెరిగి వేదాలు, ధనుర్విద్య, రాజకీయ శాస్త్రాలు అన్నీ నేర్చుకున్నాడు. ధర్మానికి కట్టుబడి క్షేత్రీయ యోచితమైన శౌర్యంతో ప్రసిద్ధుడయ్యాడు. సర్వోచి కుమారుడు కావడం వల్ల సర్వోచిషుడు అని కూడా పిలువబడ్డాడు. భవిష్యత్తులో ఈ దివ్యాత్ముడు రెండో మనువుగా అవతరించబోతున్నాడని అప్పటి నుండే ఋషులు సూచించారు.
ఒకరోజు సర్వోచి తన భార్యలతో ఒక సుందరమైన పర్వత ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నాడు. అప్పుడు అక్కడ ఒక జంట హంసలు విహరిస్తున్నాయి. మగ హంస తన భార్యతో మాట్లాడుతున్న మాటలు సర్వోచి చెవిన పడ్డాయి. మగ హంస చెప్తూ ఉంది, ఓ ప్రియమైన భార్య, మనం ఎన్నో సంవత్సరాలుగా విహరిస్తూ ఆనందిస్తున్నాం. కానీ ఇప్పుడు మనం వృద్ధాప్యంలోకి వచ్చాం. ఈ భోగాలలో మనసును ముంచి ఏమి సాధించగలం? ఇంకా మనసుని నియంత్రించి విషయ వాసనలని వదిలి పరమాత్మ సాధనలో నిమగ్నమవ్వాలి. దానికి ఆడ హంస ఆశ్చర్యపడి అడిగింది, స్వామి, ఈ జీవితం మొత్తం భోగం కోసమే కదా. బ్రాహ్మణులు యజ్ఞాలు చేస్తారు, యజ్ఞఫలంగా స్వర్గసుఖాలు కోరుకుంటారు. ప్రజలు దాన ధర్మాలు చేస్తారు, అవి కూడా స్వర్గానందం కోసమే. భోగమే పరమార్థం కదా, మీరు దాన్ని ఎందుకు తిరస్కరిస్తున్నారు? మగ హంస నవ్వుతూ అన్నది, బామ్మ, ఎవరి మనసు భోగాల మీద ఆసక్తి వదిలిపెడుతుందో వారి బుద్ధి పరమాత్మ మీద స్థిరమవుతుంది. పుత్రులు, మిత్రులు, భార్యలు వీరి మీద మమకారం ఎక్కువైతే మనిషి చెరువులో చిక్కుకున్న ఏనుగులా దుఃఖంలో మునుగుతాడు. ఈ సర్వోచి అనే రాజు తన భార్యలతో నిరంతరం భోగసుఖాలలో మునిగి ఉన్నాడు. అతని మనసు ఎప్పుడు విముక్తి పొందదు. కానీ నేను అలా కాకుండా జ్ఞానాన్ని ఆశ్రయించాను. భోగాలపై నాకు ఇంకా ఆసక్తి లేదు. ఆ హంసల సంభాషణ సర్వోచి చెవిన పడింది. ఆ మాటలు అతని హృదయంలో పిడుగులా పడ్డాయి. తన జీవితమంతా భోగం, విషయవాసనలతో గడిపినందుకు పశ్చాత్తాపపడ్డాడు. ఇంతకాలం నేను కామాసక్తుడై జీవించాను, కాని ఆ హంసల మాటలు నాలో జ్ఞానప్రభను వెలిగించాయి అని భావించాడు. అప్పుడు వెంటనే రాజ్యభోగాలన్నీ వదిలి తన ముగ్గురు భార్యలతో అడవుల వైపు బయలుదేరాడు. అడవిలో గిరిశిఖరాలపై, నదీ తీరాల్లో తపస్సులో నిమగ్నమయ్యాడు. అతడు ఆహార నియమము, నిద్రా నియమము పాటించి దేహమనే భ్రాంతిని వదిలి ఆత్మధ్యానంలో మునిగిపోయాడు. భార్యలు కూడా అతనితో పాటు తపస్సు చేశారు. సంవత్సరాలు గడిచాయి. తపస్సు ఫలించింది. సర్వోచి తన పాపకర్మలన్నిటినీ దహనం చేసి భార్యలతో సహా ముక్తి పొందాడు. సర్వోచి ముక్తి పొందిన వెంటనే దేవలోకంలో సంచలనం ఏర్పడింది. దేవతలు, బ్రహ్మ, మహర్షులు సమావేశమై అన్నారు, ఇప్పుడు భూమిలో మన్వంతర పాలకుడిగా కొత్త మనువును నియమించాలి. అప్పుడు అందరూ సర్వోచి కుమారుడైన దుతిమానుణ్ణి సూచించారు. అతడు మహా తేజస్సుతో ధర్మపరుడై తపస్సు, శౌర్యము, జ్ఞానము అన్నీ కలగలిసిన మహావీరుడు. అందుకే దేవతలు అతనికి మనువు బిరుదు ఇచ్చారు.
ఇలా ఆ కాలం నుంచి ఆ మన్వంతరము స్వారోచిష మన్వంతరంగా ప్రసిద్ధి చెందింది. ఈ మన్వంతరంలో దేవతలు రెండు వర్గాలుగా ఉన్నారు: పారావతులు మరియు యతుషితులు. ఈ కాలంలో ఇంద్రుడి పేరు విపచ్చిత్తుడు. సప్త ఋషులు ఈ మన్వంతరంలో ఊర్జస్తంభుడు, ప్రాణుడు, దత్తుడు, ఆలి, ఋషభుడు, నిచ్చారుడు, అరవీరుడు. స్వారోచిష మనువుకి చైత్రుడు, కింపురుషుడు, మరికొందరు వీరవంతులైన 7 కుమారులు పుట్టారు. వారు ధర్మంతో భూమిని పాలించారు. స్వారోచిష మన్వంతరంలో ధర్మము, యజ్ఞాలు, జ్ఞానము పరాకాష్ఠకు చేరాయి. ఈ కాలం అంతా మనుషులు సత్యవంతులు, తపస్సులు, దానశీలులు. పూర్తి కథ చదవాలి అంటే బ్లాగర్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి కథను చదవండి.